అప్పుడు సర్పంచ్ భూపాల్ రెడ్డి ఏమన్నాడు ఒక ఒక మాట చూసే ప్రయత్నం చేద్దాం.
ఎన్నో ఇల్లు మీకే ఇంత డివైడ్ చేసి అవి ఏం లేని
ఇల్లు పైసలు ఇస్తారు, నీ పెంకకు కానీ గుడిసెకు కానీ రేకులకు కానీ ఏం లేని వాళ్ళకు ఇస్తారు,
ఏం లేనివానికి ఇంత ఏం
ఇస్తారట.
ఏం లేని కూడా ఇస్తారు, ఇవన్నీ ఇస్తారు.
ఏడు లక్షలు ఇస్తా అని అవన్నీ కదా, అవి కూడా చెప్తే
ఇవన్నీ నివృత్తి మళ్ళీ ఒకసారి కలెక్టర్తో మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
అప్పుడు చెప్పిగా మళ్ళీ మళ్ళీ ఉండొద్దు ఇక మనకు.
ఇక మరి
సారు చెప్పింది వేదం ఉండాలి, మనకు అవే వేదం ఉండాలి.
సార్ సార్ చెప్పింది అవుతుంది మరి.
మళ్ళీ మళ్ళీ అవి చెప్పాలి, అవి కూడా చెప్పి నువ్వు కూడా అంటున్నా.
ఏందిరా?
ఇప్పుడు అవి చెప్పినావు కదా, అన్ని ఇచ్చినాడు ప్రజలు సార్ ఇచ్చినాడు కదా అని ఈ ఏం లేనానికి ఏడు లక్షలున్నర ఇస్తాడు సారు, అది కూడా నువ్వు చెప్పాలి పడరా.
అవును అవును.
ఇప్పుడు నీకేం భయపడాలా చెప్పు, నీకేం భయం, చట్ట ప్రకారం ఏదేది ఉందో అన్ని ఇస్తారు.
నువ్వు పరపాయితు నువ్వు పెద్ద పెద్ద మనిషి ఉన్నాం కదా,
ఏడున్నర లక్షలు ఇస్తామని కదా.
బాలర్స్ ఒక ఐదారు వేల ఐదారు వేల కోట్లు పెట్టుబడి పెట్టి నీకు ఇల్లు అయ్యేదాకా ఒక ఇప్పుడు
మొదలు పెట్టినాక ఇల్లు ఇల్లు మొదలు పెట్టినాక బళ్ళు ఇచ్చినాక ఇచ్చినాక మొదలు పెట్టుకోవచ్చు.
బాలర్స్ విను, విను కొంచెం అర్థం చేసుకో. ఒక సర్పంచ్ ఏం చేస్తాడు, ఒక దగ్గర నా నా టైంలోనే ఈ రోడ్డు కావాలనుకుంటాడు, నా టైంలోనే ఇది కావాలనుకుంటాడు. అట్లాగానే ఇప్పుడు ఇల్లు డబుల్ బెడ్రూమ్ అయితే ఇంకొక సంవత్సరం పట్టవచ్చు. ఏది కట్టడం స్టార్ట్ చేస్తుంటే నీకు ఇన్ని వేల ఇల్లు కట్టే వరకు అంత టైం పడుతుంది. ఆ టైం పట్టడానికి సీఎం గారు కూడా ఏమనుకుంటారు అంటే నా ఏంటంటే ప్రాజెక్ట్ కావాలని చెప్పి ఆయన కూడా కోరుకుంటాడు. అప్పటిదాకా టైం వేస్ట్ అవుతుంది కదా.
ఏమా వింటా ముంచెలా మునిగిపోయినా అదనంటే ఏంటో మనకు ఆధారం ఉండాలని
ఇగో వాళ్ళు స్టార్ట్ చేసిన ఆరు నెలల చేయొచ్చు. ఆయన ఆరు నెలల ఇంట్లో తయారు చేయొచ్చు ఆయనకు తలుచుకుంటే.
పోయిన వాళ్ళం పోయినా మునిగిపోయినాము.
బర్రెలు ఇస్తామన్నారు, ఇప్పటికైనా బర్రెలు
ఏదో ఇక ఆయన దాయిన కాడికి రూపాయలు ఇస్తే
అవన్నీ అవన్నీ ఒకసారి పోయి కలెక్టర్ దగ్గర కూర్చున్నాం, లేకపోతే.
నగర్లో ముంపు గురవుతున్నటువంటి మన మామిడాల గ్రామంలో సీఎం కేసీఆర్ గారు ఏమైతే హామీలు ఇచ్చినారో ఆయన పిలుపు మేరకు మనం స్వచ్ఛందంగా ninety five percent ninety seven percent lands acquisition చేసినాము. దానికి సంబంధించిన చెక్కులు కానీ డబ్బులు, దానికి సంబంధించిన భూమికి సంబంధించిన పరిహారం నష్టపరిహారం ఏదైతుందో అది మొత్తము అందరికీ వచ్చింది. అందరూ రిజిస్ట్రేషన్ కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ చేసిండ్రు. దానికి సంబంధించిన స్ట్రక్చర్ పైసలు కూడా మొత్తం మనకు రావాల్సిన పైసలు వచ్చిన జరిగింది. సారు మనకు తునికి బొల్లారంలో మనకు ఏవైతే ఇళ్ల కోసము డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల కోసం అయితే ప్లాట్లు అవి నిన్న మొన్ననే వాళ్ళు ల్యాండ్ సంబంధించి చెక్కులు ఇచ్చేసేసారు. దాంట్లో కొంతమంది కావలసుకొని ప్రజలను రెచ్చగొట్టి ఏవైతే మీకు ఇల్లు రావు, మీ మీకు ఇల్లు రావు, బలు రావు, లేకపోతే పెళ్ళైన వాళ్ళకు ఇయ్యరు, ఒక ఇంటికి ఒకటే ఇస్తారు, లేకపోతే ఇయ్యరు, ప్రాజెక్టు కట్టడానికి కొన్ని అపోహలు కల్పించి ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి అయోమయానికి గురి చేయడం జరుగుతుంది.
కొన్ని కట్టి ఇస్తామని కట్టి ఇస్తామని
నేను ప్రజలకి ఈ సందర్భంగా నేను ఒకటే మనవి చేస్తున్నాను, నేను చేతికొచ్చి నమస్కరిస్తున్నాను కూడా వాళ్ళందరికీ. ఏమంటే ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత పూచి కూడా నేను ఈ ప్రతి ప్రజల సమక్షంగా నేను నేను బాధ్యత వహిస్తున్నాను. నేను దీనికి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత నాది. నేను తప్పకుండా మీ అందరికీ కూడా మళ్ళీ కలెక్టర్ గారితో మీకు ఒకసారి మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టించి మీ అందరికీ మీ ఏదైతే సందేశాలు ఉన్నాయో ఆ సందేశాలను నేను నివృత్తి చేస్తానని చెప్పేసి మీకు ఈ సందర్భంగా మాటిస్తున్నాను. కాబట్టి దయచేసి ఒకటే యువకులందరికీ ప్రాజెక్టు పైకి పోకుండా వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు చేసుకునే పనులు వాళ్ళు చేసుకొని మనకి ఏదైతే ఇల్లు కట్టిస్తామన్నారో ఇల్లు కట్టించినప్పుడే మనం ఇల్లు కాల్ చేసిపోదాం.
చేసుకోండి.
సో ఈ విధంగా చూస్తారు కదా, అప్పుడు కలెక్టర్ అప్పుడు సర్పంచ్ అప్పుడు సర్పంచ్ భూపాల్ రెడ్డి. సో అందరికీ ప్యాకేజీలు వచ్చేంత వరకు అయితే ఇడికించి వెళ్ళము, అందరికీ ప్యా ఇల్లు కట్టించే బాధ్యత నాది అని చెప్పని అన్నారు. సో మేము ఆయన కూడా మనం ఏమంటలేము. సో ఎందుకు ఎందుకు కట్టించలేకపోయారు అని చెప్పి అనేది మాట్లాడుతున్నాం. సో ఎంతమందికి ప్యాకేజీలు రాలే మీకు తెలియదా? ఎంతమందికి ఇల్లులు రాలేదే మీకు తెలియదా? ఏం జరిగింది అసలు? ఆయన ప్రతి ఒక్క మాట నెరవేర్చే ప్రయత్నం అయితే చేయాలి. ఆ రోజు ఆ రోజు ఒక మాట చెప్పి ఈరోజు ఎవరో మమ్మల్ని ఈ విధంగా చేస్తున్నారు ఆ విధంగా చేస్తున్నారు అని చెప్పానంటే ఎవరు మిమ్మల్ని ఏం చేయరు, ఎవరు మిమ్మల్ని ఏం చేయరు.
మన మామిడాల గ్రామంలో సీఎం కేసీఆర్ గారు ఏమైతే హామీలు ఇచ్చినారో ఆయన పిలుపు మేరకు మనం స్వచ్ఛందంగా ninety five percent ninety seven percent lands acquisition చేసినాము.
ఏమన్నారు చూడండి ఒకసారి.
దానికి సంబంధించిన చెక్కులు కానీ డబ్బులు, దానికి సంబంధించిన భూమికి సంబంధించిన పరిహారం నష్టపరిహారం ఏదైతుందో అది మొత్తం అందరికీ వచ్చింది. అందరూ రిజిస్ట్రేషన్ కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ చేసిండ్రు. దానికి సంబంధించిన స్ట్రక్చర్ పైసలు కూడా మొత్తం మనకు రావాల్సిన పైసలు వచ్చిన జరిగింది. సారు మనకు తునికి బొల్లారంలో మనకు ఏవైతే ఇళ్ల కోసం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం అయితే ప్లాట్లు అవి నిన్న మొన్ననే వాళ్ళు ల్యాండ్కి సంబంధించి చెక్కులు ఇచ్చేసేసారు. దాంట్లో కొంతమంది కావలసుకొని ప్రజలను రెచ్చగొట్టి
భూపాల్ రెడ్డి గారు, ఎవరు ప్రజలను రెచ్చగొట్టరు, ఎవరు రెచ్చగొట్టరు. రెచ్చగొడితే రెచ్చిపోయే ప్రజలు ఇప్పుడు కారు, అర్థమైందా? వాళ్లకు రాక ఇంతమంది వచ్చారు. ఆ రోజు అన్ని అన్ని పిచ్చేసేస్తే అయిపోతుండే కదా. ఎవరు రెచ్చగొడతారు? ఎవరు రెచ్చగొడతారు చెప్పండి.
ఏవైతే మీకు ఇల్లు రావు, మీ మీకు ఇల్లు రావు, బళ్ళు రావు, లేకపోతే
కొన్ని కట్టి ఇస్తామని కట్టి ఇస్తామని
చూసినావా? ఇల్లు రావు, బర్లు రావు, బర్లు రావు అని చెప్పడం మేము అన్నామా? మీరే అన్నారు కదా. బర్రెలు ఏవి మళ్ళీ ఏవి
పెళ్ళైన వాళ్ళకు ఇయ్యరు, ఒక ఇంటికి ఒకటే ఇస్తారు, లేకపోతే ఇయ్యరు, ప్రాజెక్టు కట్టడానికి కొన్ని అపోహలు కల్పించి ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి అయోమయానికి గురి చేయడం జరుగుతుంది. నేను ప్రజలకు ఈ సందర్భంగా నేను ఒకటే మనవి చేస్తున్నాను.
చెప్పండి.
నేను చేతికొచ్చి నమస్కరిస్తున్నాను కూడా వాళ్ళందరికీ.
ఓకే,
ఏమంటే ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత పూచి కూడా నేను ఈ ప్రతి ప్రజల సమక్షంగా నేను నేను బాధ్యత వహిస్తున్నాను నేను దీనికి.
చూసారా, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఏమంటే ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత పూచి కూడా నేను ఈ ప్రతి ప్రజల సమక్షంగా నేను నేను బాధ్యత వహిస్తున్నాను. నేను దీనికి
అది ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పినాను. ఐదు సంవత్సరాలు ఏం చేశారు? మళ్ళీ ఒకసారి చెప్పినాను.
నేను ఒకటే మనవి చేస్తున్నాను, నేను చేతికొచ్చి నమస్కరిస్తున్నాను కూడా వాళ్ళందరికీ. ఏమంటే ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత పూచి కూడా నేను ఈ ప్రతి ప్రజల సమక్షంగా నేను నేను బాధ్యత వహిస్తున్నాను. నేను దీనికి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత నాది.
ఒకళ్ళు కట్టించకపోతే
నేను తప్పకుండా మీ అందరికీ కూడా మళ్ళీ కలెక్టర్ గారితో మీకు ఒకసారి మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టించి మీ అందరికీ మీ ఏదైతే సందేశాలు ఉన్నాయో ఆ సందేశాలను నేను నివృత్తి చేస్తానని చెప్పేసి మీకు ఈ సందర్భంగా మాటిస్తున్నాను.
ఓకే,
కాబట్టి దయచేసి ఒకటే యువకులందరికీ ప్రాజెక్టు పైకి పోకుండా వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు చేసుకునే పనులు వాళ్ళు చేసుకొని మనకి ఏదైతే ఇల్లు కట్టిస్తామన్నారో ఇల్లు కట్టించినప్పుడే మనం ఇల్లు కాల్ చేసిపోదాం.
చేస్ చేస్
అది అర్థమైందా? ఇల్లు కట్టిస్తారో, ఇల్లు ఎప్పుడైతే కట్టిస్తారో ఇల్లు కట్టించినప్పుడే కాల్ చేసి పోదాం, అంతే కదా. మళ్ళొకసారి చెప్పండి.
వాళ్ళు చేసుకునే పనులు వాళ్ళు చేసుకొని మనకి ఏదైతే ఇల్లు కట్టిస్తామన్నారో ఇల్లు కట్టించినప్పుడే మనం ఇల్లు కాల్ చేసిపోదాం.
చేస్ చేస్.
ఇల్లు కట్టేదాకా మనం ఊరు విడిచిపెట్టిపోయేదే లేదు. అది మాత్రం ఇల్లు కట్టించినాకనే మనం ఇక్కడి నుంచి పంపిస్తారు. ఇది మీరు అర్థం చేసుకోవాలి.
ఇల్లు కట్టించేదాకా మనం ఊరి నుంచి ఊరిని విడిచిపెట్టిపోయేది అయితే లేదు. అర్థమైందా? ఇల్లు ఊరు అంటే ఇల్లు కట్టియకపోతే మనల్ని పంపించరు. ఒకవేళ కట్టియకపోయినా కట్టించే బాధ్యత నాది, పూచి నాది అని అని చెప్పన్నారు కదా. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఐదేళ్ళు అయింది. చాలామందికి ప్యాకేజీలు రాలేదు. ప్యాకేజీ రాలేదని చెప్పని మీ ఇంటికి పోతే ఇంటికి ఇంటికి వస్తే ఏమంటున్నారు? ప్రజలారా ఆలోచన చేయండి. ఇదేదో ఆయన అంటుంది కదా, రెచ్చగొట్టిన ప్రజల్ని రెచ్చగొట్టాలి రెచ్చగొట్టాలి రెచ్చగొట్టాలని ఎవరికి ఉండదు. అర్థమైందా? ఇంత కష్టపడేది ప్యాకేజీ రాని వాళ్లకు ఇంతవరకు రాలేదు కదా. మీ ఎస్సీలో చూసుకున్నారు, ఎస్సీ మాదిగలో చూసుకోండి, ఎస్సీ మాలలో చూసుకోండి, ముదిరాజులో చూసుకోండి, షాలీలలో చూసుకోండి, రెడ్డిసీలలో చూసుకోండి, గౌడ్స్లో చూసుకోండి, కమిటీలో చూసుకోండి. ఎంతమందికి ఇచ్చారు, ఎంతమందికి ఇప్పించారు చెప్పండి? నూట ఎనభై ఏడు కుటుంబాలు, నూట ఎనభై ఏడు కుటుంబాలు ఎందుకు రాలేదు? నూట ఎనభై ఏడు కుటుంబాలకు ఆ రోజు చెప్పారు కదా, ప్రతి ఒక్కరికి ఇప్పించే బాధ్యత నాది, పూచి నాది అంటున్నారు కదా. ఎందుకు ఇప్పించలేదు మళ్ళీ? నేను మాట్లాడింది కాదు కదా, మీరు మాట్లాడింది కదా. ప్రతి ఒక్కరికి ఇప్పించే బాధ్యత నాది అని అన్నారు ఒకసారి. కానీ మీరేం చేశారు తెలుసా? ప్రతి ఒక్కరిని ఖాళీ చేసే బాధ్యత తీసుకున్నారు. ఆఫీస్ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు చూడండి, మీరు చూడండి ఏం చేస్తున్నారు మీరు. మీరేనా? ఎందుకో తెలుసా? అక్కడ చూడండి లారీలు లారీలు వెనుకకు చూడండి, ఖాళీ చేపిస్తున్నారు, ఖాళీ చేపిస్తున్నారు అంటున్నాను. ఖాళీ చేపించే బాధ్యత తీసుకున్నారు. మీరంటే నాకేం కోపం కాదు, నేనంటే నేనంటే మీకు కోపం ఉందో లేదో నాకు తెలియదు. అందరూ అందరం సమానమే, ఎవరంటే ఎవరికి కోపం లేదు. కానీ ఆ రోజు మీరు స్టార్టింగ్లో చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఇప్పించాల్సిన బాధ్యత మీది కాదా? కాదా? ఇప్పటికీ ములుగులో ఎంతమంది ఉన్నారు? కనీసం వంద మందికి పైగా ఉంటే యాభైకి పైగా చనిపోయారు దిగులుతోని, తెలుసా? ఆ ఉసురు ఎవరిని ఎవరికి ముట్టాలి? చూడండి, ఆ విజువల్ మీదేనా? ఆ కూర్చున్నది మీరిద్దరేనా? ఆ విధంగా మీరు మీరు పాలించారు గ్రామాన్ని. మీరు మీరు అన్న మాటలో మాటలపైన కూడా మీరు లేకపోయారు. మీరు అన్న మాటలపైన నూట ఎనభై ఏడు నూట ఎనభై ఏడు కుటుంబాల లిస్టు ఎందుకు రాలేదు అందరికీ? అందరికీ ఎందుకు రాలేదు? అందరికీ ఎందుకు రాలేదు? ఖచ్చితంగా నేను బయట పెడతాను, మీరు ఎందుకు రాలేదు, ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకొని ఇచ్చారు అని కూడా తెలుసు, తెలుసా? మీకు అందరికి ఇవ్వాలి కదా, మీరు రాజకీయ నాయకులు కదా, మీరు ప్రజాప్రతినిధులు కదా, ఈ విధంగా ఎట్లా చేస్తారు? మీ మీద మేమన్నా బురద చల్లితే మాకేమన్నా వస్తుందా? వస్తుందా చెప్పండి భూపాల్ రెడ్డి గారు, ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతున్నా, ఏమన్నా వస్తుందా? మేము బురద బురద చల్లితే మీ పేరు చెప్పుకుంటే మేము హైలైట్ హైలైట్ అవుతామా? మేము మీరేమైనా సీఎం లెవెల్లో ఉన్నారా? మీరే చెప్పిర్రు అన్నీ, అర్థమైందా? మీరే అన్నీ చెప్పిర్రు. కుర్చీలేసి కూర్చొని మరి మీరు కుర్చీలేసి కూర్చొని మరి మీరు ఆ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? చూడండి, కుర్చీలు వేసుకొని కూర్చొని మరి ఊరు కాల్ చేసే బా కాల్ చేసే బాధ్యత తీసుకున్నారు. ఇంతమందికి ఇల్లు ఇల్లు రావాల్సిన బాధ్యత కూడా తీసుకోవాలి. ఈ ప్రభుత్వం లేదనే సమస్య కాదు, ఖచ్చితంగా తీసుకోవాలి మీరు. మీకు సంబంధించిన వాళ్ళు అయితే ఒకటి, మీకు సంబంధించిన వాళ్ళు అయితే కాకపోతే ఒకటి. మీకంటూ మీరు నిర్ణయం ఏది తీసుకోరా? మీ పక్క వాళ్ళు చెప్తేనే నిర్ణయం తీసుకుంటారా మీరు? ఖచ్చితంగా నేను అడుగుతున్నాను, ఖచ్చితంగా అడుగుతున్నాను.